ఓం సాయిరామ్. సమస్త సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మీకు మీ కుటుంబానికి పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అయితే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి సాయిబాబా అనుగ్రహం ఖచ్చితంగా ఉన్నట్టే అండి. ఎందుకంటే సాయిబాబా అనుగ్రహాన్ని పొందాలంటే ఆచరించాల్సిన పద్ధతులు ఏంటి, దాని గురించి తెలియజేస్తున్నారనమాట. సో సాయిబాబా గురించి ఆయన ప్రసన్నం చేసుకునే విధానం గురించి నేను ఇప్పుడు తెలియజేస్తాను. ఎస్పెషల్లీ కోరికలు తీరాలంటే, నెరవేరాలంటే గురువారం రోజు సాయిబాబాను ఎలా ప్రసన్నం చేసుకోవాలి, ఎలా ఆరాధించాలి అనే విషయాన్ని నేను తెలియజేయబోతున్నాను. ఇక వీడియోలకి వెళ్ళే ముందు ఎవరైతే నా వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నారో ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీ లైక్ చేయడం ద్వారా మీరు ఒకరికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో హెల్ప్ చేసిన వాళ్ళే అవుతారు. ఎందుకంటే బాబా గురించి ఇలాంటి గురువుల గురించి, చరిత్రల గురించి మీరు తెలుసుకోవడమే కాకుండా నలుగురికి తెలియజేసిన వాళ్ళు అవుతారు ఒక చిన్న లైక్ ఇవ్వడం ద్వారా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇచ్చి నా స్టోరీస్ ఎలా చెప్తున్నాను ఏంటి, ఇంకేమైనా సరి చేసుకోవాలా అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇక వీడియోలోకి వెళ్తున్నాను. అయితే మన కోరికలు నెరవేరాలంటే గురువారం రోజు సాయిబాబాను ఎలా ప్రసన్నం చేసుకోవాలి? గురువారం వచ్చిందంటే చాలు అంతా సాయిబాబా చెంత దర్శనం చేసుకుంటారు. గురువారం సాయిని స్మరించుకుంటే సర్వ పాపాలు తొలగిపోతాయి అన్నది భక్తుల నమ్మకం, విశ్వాసం కూడాను. అలాగే కోరుకున్న కోరికలు నెరవేరాలంటే బాబాను ఇలా ప్రసన్నం చేసుకోండి అంటున్నారు పండితులు. గురువారం అన్నది సాయిబాబాకు ఎంతో ప్రీతికరమైన రోజుగా చెబుతారు. సాయిబాబా భక్తులు గురువారం నాడు ప్రత్యేకించి బాబాకు పూజ చేస్తారు. ధూపదీపాలతో, పాలకోవాతో, నైవేద్యంతో సాయినాథుణ్ణి పూజిస్తారు. అయితే గురువారం నాడు బాబా విషయంలో పాటించవలసిన నియమనిష్టలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా షిర్డీ సాయిబాబాకు ఎంతోమంది భక్తులు ఉన్నారు. చాలామంది షిర్డీ యాత్రకు వెళ్తూ ఉంటారు. గురువారం సాయిబాబాను పూజిస్తూ ఉంటారు. గురువారం ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో సాయిబాబాను పూజిస్తే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుస్తానని విశ్వాసం. విశ్వాసమే కాదండి, అది నిజం కూడాను. కనీసం 9 గురువారాలు ఉపవాసం చేసి ఉంటే పుణ్యం వస్తుందని అందరి విశ్వాసం.
సాయిబాబా పూజ విధానం ఏంటంటే, ప్రతి గురువారం రోజు బ్రహ్మముహూర్తంలో లేచి, బ్రహ్మముహూర్తం అంటే తెల్లవారుజామునండి, స్నానం చేయాలి. అనంతరం బాబాను ధ్యానించాలి. తరువాత ఉపవాసం చేస్తూ బాబాను పూజించాలి. సాయిబాబాకు పసుపు రంగు అంటే ఎంతో ఇష్టం కాబట్టి గురువారం నాడు ఒక పసుపు రంగు దుస్తులు ధరించండి. బాబా విగ్రహానికి గంగాజలంతో శుభ్రం చేసి పూజలో పెట్టాలి. దానిపై పసుపు రంగు వస్త్రం కప్పాలి. అలాగే పువ్వులతో అలంకరించి నైవేద్యంగా లడ్డూలు పెట్టాలి. ధూపం వేసి హారతి ఇవ్వాలి. ఆ తరువాత సాయిబాబా కథను చదివి వినిపించాలి. తరువాత ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టాలి. దానికి తోడు మీకు ఉన్న దాంట్లో ఎంత వీలైతే అంత కొద్దో గొప్ప దానం చేయండి. ముఖ్యంగా గురువారం నాడు సాయినాథుడి విగ్రహానికి పాలాభిషేకం చేస్తే చాలా మంచిదండి. అదేవిధంగా బాబాకు ఇష్టమైన నైవేద్యం పాలకోవా అందించడం మరింత మంచిది. బాబాకు జీవహింస అస్సలు నచ్చదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఆ రోజు నాన్ వెజ్ తినకూడదన్నమాట పూజ చేసిన రోజు. ఇలా బాబాకు ఇష్టమైన రోజుపై నియమనిష్టాలను పాటించడం ద్వారా సాయిబాబా ఆ సాయినాథుని కృప మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. సాయిబాబా వ్రత విధానం. సాయిబాబా అనుగ్రహం పొందడానికి భక్తులు 9 రోజుల పాటు ఉపవాసం చేస్తారు. 9 రోజులు ఉపవాసం పూజ చేసినప్పుడు ఏమైనా తప్పులు జరిగినా క్షమించమని వేడుకోండి. అలాగే గురువారం రోజు కనీసం 5 పెద్దవాళ్ళకైనా అన్నదానం చేయండి. ఈ వ్రతాన్ని చిన్నపిల్లలు, వృద్ధులు ఎవరైనా చేయవచ్చండి. గురువారం రోజున సాయిబాబాను ప్రత్యేకించి ప్రార్థించడంతో పాటు పూజ అనంతరం ఇంటికి వచ్చిన చిన్నపిల్లలకు పిలిచి ప్రసాదాన్ని అందించడం మరియు చిన్నపిల్లలతో కొంతసేపు ఆనంద సమయాన్ని గడపడం ద్వారా కూడా బాబా కృపకు పాత్రులవుతాము అని పెద్దలు పండితులు చెప్తున్నారు. ఎందుకంటే బాబాకు చిన్న పిల్లలు, చిన్నారులంటే చాలా ఇష్టం అన్నమాట. ఖచ్చితంగా 9 వారాలు పాటించాలి. ఈ ఉపవాస సమయంలో పండ్లు మాత్రమే తీసుకోవాలి. సాయంత్రం సాయిబాబా ముందు దీపం వెలిగించి ఆయన గుడికి వెళ్ళి ఒకసారి భోజనం చేయండి. గురువారం రోజు ప్రతి దేవాలయాలలో కూడా సాయిబాబాకు సంబంధించిన అన్నదానం జరుగుతుందండి. ఆ అన్నదానాన్ని స్వీకరించండి. మేమెందుకు వెళ్తాము, అన్నం ఎందుకు తింటాము అని అలా అహంకారం వద్దండి. మనము దేవాలయాలకు వెళ్ళి అన్నప్రసాదాలను స్వీకరించడం ద్వారా మనలోని చెడు కర్మలను మరియు మనలోని నెగిటివిటీ ఏదైనా ఉన్నా కూడా అది దూరం అవుతుందండి. అహంకార భావాన్ని మాత్రం చూపించకూడదు. లైన్లో నుంచాలి, క్యూలో నుంచోవాలి, ఎవరు ఉంటారో అవసరమా మనకు అని అనుకోకూడదండి. దేవాలయాల్లో మనము ఆయన పిలిచి ఆయన భోజనం పెడుతున్నాడంటే ఇంకెంత పుణ్యం అండి. ఆ ప్రసాదాన్ని స్వీకరించడం మహా భాగ్యంగా అనుకోవాలండి. దేవాలయాల్లో అన్నప్రసాదం దొరకడం అంటే చాలా కష్టం అండి. అలా అన్నప్రసాదం దొరికిన వాళ్ళు ఎంతో సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. అన్నప్రసాదం దొరకని వాళ్ళు అయ్యో ఈసారి మాకు అన్నం తినే భాగ్యం రాలేదే అని అనుకుంటూ ఉంటారు. సో దేవాలయాల్లో అన్నప్రసాదం పెడితే తినడం చాలా మంచిది. అయితే 9 గురువారాలే కాకుండా 5 గురువారాలు మీ ఇష్టం అండి. మీకు అనుకూలతను బట్టి మీరు పూజ నిర్వహించవచ్చు అనమాట. ఇంతే నైవేద్యం పెట్టాలి, లడ్డూలే పెట్టాలా, పాలకోవానే పెట్టాలా అని కూడా కాదు. మీరు ఇంట్లో హల్వా, రవ్వ కేసరి చేసి కూడా సమర్పించవచ్చు. బాబాకి మనం ఏది వండుకుంటే అది సమర్పించవచ్చండి, తప్పేమీ లేదు. అంతా ఆయనే, అంతా ఆయన ఈశ్వర అనుగ్రహమే కాబట్టి మనకేమీ అలాంటి తప్పు రాదు. ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టినా కూడా స్వీకరిస్తారనమాట. సో పూజ చేసి అందరూ ఫలితాన్ని పొందండి. ఆ బాబా అనుగ్రహం ఖచ్చితంగా మీ మీద ఉంటుందండి. మిరాకిల్స్ కూడా తెలియజేయండి. మీ మిరాకిల్స్ కూడా, మీ అనుభవాలను కూడా నాతో తెలియచేసుకోవడానికి నా ఈమెయిల్ ఐడి కూడా ఉందండి, డిస్క్రిప్షన్లో చూడండి. మీ అనుభవాలు ఏమైనా షేర్ చేసుకోవాలంటే కూడా ఈమెయిల్ చేసి తెలియచేయాలంటే యూట్యూబ్ ఛానల్లో నేను తెలియచేస్తాను. సో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. మరిన్ని సాయిబాబా గారి గురించి తెలియజేస్తానండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సర్వమంగళాది భవంతు. స్వస్తి. Thank you so much for watching అండి. Thank you.